Hi friends, welcome to Chinnarula Kala. ఈరోజు గుత్తి వంకాయ కూర ఎలా తయారు చేయాలో చూద్దాము. ఫస్ట్ పొయ్యి ముట్టించి దాని మీద ఒక బాండి పెట్టి డ్రై రోస్ట్ చేయాలి ఇవన్నీ. ధనియాలు రెండు స్పూన్లు, ఒక చిన్న అంగుళం ముక్కంతా చెక్క, నాలుగు లవంగాలు, రెండు టేబుల్ స్పూన్లు చిన్నవి నువ్వులు, అలాగే రెండు టేబుల్ స్పూన్స్ పల్లీలు. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసి ఫస్ట్ వీటి వరకు మనం పౌడర్ చేసుకోవాలి. అదిగోండి, సిమ్లో పెట్టి కొంచెం మంచి స్మెల్ వచ్చేలాగా వేయించుకున్నాను. అందుకే కూర టేస్ట్ బాగా వచ్చింది. ఫస్ట్ వంకాయ కూరకి ఏం పెద్ద పని లేదండి, ఈ మసాలా మనం తయారు చేసుకోవడంలోనే ఉంది. ఇప్పుడు దీంట్లో ధనియాలు, చెక్క, లవంగాలు, నువ్వులు డ్రై రోస్ట్ అయిపోయినాయి. సేమ్ అదే బాండీలోనే మళ్ళీ రెండు టేబుల్ స్పూన్లు పల్లీలు వేసి అవి కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. పల్లీలు కూడా బాగా వేగిపోయాయి. పల్లీలు కూడా దించేసుకున్నాను. మొత్తం అంతా మిక్సీ కొట్టేశాను ఫస్ట్ వాటి వరకు. నెక్స్ట్ రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ మీడియం సైజ్ అంతది, ఇవి కూడా మిక్సీ పట్టేసి మళ్ళీ ఉప్పు, కారం, పసుపు. మీరు గమనిస్తున్నారా లేదా, అన్నీ వేరువేరుగా మిక్సీ పడుతున్నాను. ఎందుకంటే పౌడరు తడి ఉన్నవి అన్నీ కలిపితే ఒకేసారి గ్రైండ్ అవ్వవు. ఈ ఫస్ట్ ఏం చేశాను, ధనియాలు, చెక్క, లవంగాలు ఇవి మిక్సీ పట్టి ఆ తర్వాత ఆనియను, టమాటా మిక్సీ పట్టేసాను. మసాలా రెడీ అయిపోయింది మనకు. ఉప్పు, కారం, పసుపు మసాలాల్లోనే వేసేసా. ఫస్ట్ బాండి మీద ఒట్టి ఆయిల్ వేసేసి వంకాయల వరకు డ్రై రోస్ట్ చేసేసా. ఫస్ట్ బాండీలో ఆయిల్ వేసి వంకాయలు డ్రై రోస్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ అదే ఆయిల్లోనే తిరువాత పెట్టా. కొంచెం ఒక సగం ఆనియన్ వేసి కొంచెం కరివేపాకు వేసి తిరువాత వేసా. ఆనియన్ వేగిన తర్వాత ఫస్ట్ మనం మసాలా మగ్గనివ్వాలి నూనెలో. డైరెక్ట్ వంకాయలు వేయకూడదు. వంకాయలు ఆల్రెడీ నూనెలో మగ్గబెట్టాం కాబట్టి ఫస్ట్ తిరువాతలో మసాలా వేసి మసాలా బాగా మగ్గాలి. అంటే మసాలాలో ఆ నూనె పైకి తేలాలి. మసాలా ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఆ మసాలా మగ్గేంత వరకు బాగా కలబెట్టుకుంటూ అడుగు అంటనీయకూడదు అసలు. అడుగంటకుండా బాగా కలబెట్టుకుంటే మసాలా మగ్గిపోద్ది. ఆ తర్వాత మనం ముందే నూనెలో డ్రై నూనెలో రోస్ట్ చేసుకున్నాం కదా వంకాయలు, అవి ఇప్పుడు మసాలాలో వేసి మసాలాలో కొంచెం ఉడకనివ్వాలి. ఫస్టే మనం గుత్తి వంకాయ కూర కోసం కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి. ఆ చింతపండు కూడా పిసికేసి చింతపండు పులుసు పోయాలి. ఇప్పుడు ఈ వంకాయలు ఆ మసాలాలు ఈ చింతపండు పులుసులో బాగా నాన ఉడుకుతాయి. బాగా ఉడికితే ఆ టేస్ట్ వంకాయకి బాగా పట్టిద్ది. ఇప్పుడు చూడండి ఎంత లిక్విడ్ ఫామ్లో ఉంది కదా చింతపండు గుజ్జు వేసేలోపు. ఆ తర్వాత వంకాయలు ఉడికేలోపు బాగా గ్రేవీ గ్రేవీగా చాలా బాగా వచ్చింది కూర. అసలు చాలా టేస్టీగా ఉంది. ట్రై చేయండి మీరు కూడా ఇలానే, చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేయండి, ఇంకా బాగుంటుంది. వంకాయ కూర సూపర్గా ఉంది ఇది. Chinnarula Kalani అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.